Sairam. ఒక టూ బెడ్రూమ్ ఇల్లు అనుకోండి. టూ బెడ్రూమ్ ఇల్లు ప్లాన్ చేసుకున్నప్పుడు ఎలా ప్లాన్ చేసుకుంటాం? ఫస్ట్ ఒక డ్రాయింగ్ రూమ్, ఒక హాల్, కిచెన్, నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్, వాయువ్యం దాని పక్కన ఒక ఇంకొక బెడ్రూమ్. నైరుతి బెడ్రూమ్లో ఆగ్నేయంలో లేకపోతే వాయువ్యంలో ఒక టాయిలెట్, వాయువ్యం బెడ్రూమ్కి ఇంకొక కామన్ టాయిలెట్. ఇది ఫండమెంటల్గా ఎవరైనా టూ బెడ్రూమ్ ప్లాన్ చేసుకుంటే ఇలా ప్లాన్ చేసుకుంటారు. ఖాళీ స్థలాలు, ఉదాహరణకి తూర్పు ఫేసింగ్ అనుకోండి, ఈస్ట్ ఫేసింగ్ హౌస్. తూర్పులో పశ్చిమం అంటే పశ్చిమం కంటే ఎక్కువ ఖాళీ స్థలం, ఉత్తరంలో దక్షిణం కంటే కూడా ఎక్కువ ఖాళీ స్థలం వదులుతాం. తూర్పు ఈశాన్యంలో ఒక ఇంటికి తూర్పు ఈశాన్యంలో ద్వారం, మొత్తం రూమ్స్ అన్నీ కూడా ఉచ్చ ఉచ్చ స్థానంలో ద్వారాలు. కాంపౌండ్కి తూర్పు ఈశాన్యం మెయిన్ డోర్కి ఎదురుగా ఒక గేటు, ఉత్తర ఖాళీ స్థలానికి ఎదురుగా ఇంకొక గేటు ఈశాన్యంలో. ఖాళీ స్థలాల స్లోప్ అంతా కూడా ఈశాన్యం వైపు. ఇదంతా కూడా జస్ట్ ఫండమెంటల్, మనం ఇలా ప్లానింగ్ అలా చేసి కట్టుకున్నాం. ఇల్లంతా బాగుంది, చుట్టూ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఉత్తరంలో దక్షిణం కంటే ఎక్కువ ఖాళీ స్థలం ఉంది, అలాగే పశ్చిమంలో తూర్పు కంటే తక్కువ ఖాళీ స్థలం ఉంది. ఖాళీ స్థలాల స్లోప్ అంతా కూడా ఈశాన్యం వైపే ఉంది. రెండు గేట్లు ఈశాన్యంలో ఉన్నాయి, ఒక గేట్ గుమ్మానికి ఎదురుగా ఉంది, తూర్పు ఈశాన్యం ప్రధాన ద్వారంకి ఎదురుగా ఒక గేటు, ఖాళీ స్థలానికి ఉత్తరం ఖాళీ స్థలానికి ఎదురుగా తూర్పు ఈశాన్యంలో ఇంకో గేటు. లోపల అంతా కూడా ఆగ్నేయంలో కిచెన్, నైరుతిలో బెడ్రూమ్, వాయువ్యంలో ఇంకో బెడ్రూమ్, నైరుతి బెడ్రూమ్లో అటాచ్ టాయిలెట్, వాయువ్యంలో లేకపోతే ఆగ్నేయంలో ఒక కామన్ టాయిలెట్. హాల్లోకి రావడానికి ఉత్తరంలో మధ్యలో ఒక ద్వారం, డ్రాయింగ్ రూమ్లోకి రావడానికి తూర్పు ఈశాన్యంలో ఒక ద్వారం. అంతా బాగుంది. అంటే బేసిక్గా ఫండమెంటల్గా మనం మాట్లాడుకోవడానికి బాగుంది, కట్టుకున్నాం, ఆ ఇంట్లో ఉంటున్నాం ఇప్పుడు. ఇలా కట్టుకున్న వాళ్ళందరూ కూడా తర్వాత నా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు చాలామంది. ఏంటంటే, అంతా బాగా కట్టుకున్నాం గురువుగారు మేము, ఇగో ఇందాక మీరు మీరు చెప్పినట్టుగానే కట్టుకున్నాం, కానీ ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత అసలు ఏంటో మొత్తం డల్ అయిపోయింది, బిజినెస్ డల్ అయిపోయింది, పిల్లలకి క్యారియర్ ఏం డెవలప్ అవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు మగ పిల్లలకి, ముఖ్యంగా మగవాళ్ళ పైన చాలా ఎఫెక్ట్ కనబడుతుంది మాకు.
అసలేం బిజినెస్ లేదు. షాప్స్ ఉన్న వాళ్ళకి అసలు బిజినెస్ అంటూ లేకుండా పోయింది. ఊరికే బిజినెస్ చేంజ్ చేస్తున్నారు, మొత్తం డల్గా అయిపోయారు. అంతకుముందు బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఏంటో డల్గా కనిపిస్తున్నారు. సో దాంతో ఇంకా లేడీసే అంత మొత్తం మెయింటెనెన్స్, ప్రతి మాటకు కూడా లేడీసే ముందు రావడం, మగవాళ్ళు ఇంకా ఏం లేనట్టుగా అలా ఊరికే కనబడుతుంటారు అంతే. నిజంగా ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇలా అయిపోయింది మా పరిస్థితి అని చాలామంది ఇలా కంప్లీట్ చేస్తూ ఉంటారు. సరే, అంత వాస్తుపరంగా కట్టుకున్నాం, మరి ఈ ప్రాబ్లం ఎందుకు అంటే ఇలా వాళ్ళు కంప్లైంట్ చేయగానే నాకు అర్థమైపోద్ది అంటే ఇది ఈశాన్య ప్రాబ్లం. ఎవరైనా అనుకోవచ్చు, ఏంటి విశ్వకర్మ గారు ఈశాన్య ప్రాబ్లం అనేసరి ఒకసారి అని. అంతా తూర్పు ఈశాన్యంలో ద్వారం ఉంది, ఉత్తరంలో ఒక ద్వారం ఉంది, గేట్లన్నీ కూడా ఉచ్చస్థానంలో ఉన్నాయి, మరి ఈశాన్యం ఎక్కడి నుంచి దోషమైంది ఇంట్లో? కరెక్టే, ఈశాన్యం ఎక్కడ దోషమైందో నేను చెప్తాను ఇప్పుడు. అంటే నేను ప్రాక్టికల్గా గమనించింది ఇది, చాలా సంవత్సరాలుగా ప్రాక్టికల్గా గమనిస్తున్నాను. అలా దోషం సవరించాక అందరూ మళ్ళీ కోలుకున్నారు. అదేంటో చెప్తాను ఇప్పుడు. తూర్పు ఫేసింగ్ హౌసెస్కి ఇంట్లోకి రావడానికి తూర్పు ఈశాన్యం ద్వారం గుండా రాగానే ముందు డ్రాయింగ్ రూమ్. డ్రాయింగ్ రూమ్ ఎందుకు పెడతాం? ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే అక్కడ కూర్చోబెడతాం. మరీ దగ్గర వాళ్ళు వస్తే లోపల లివింగ్ రూమ్లోకి తీసుకెళ్తాం. ఉత్తరంలో ఇంకొక ద్వారం ఎందుకు పెట్టుకున్నాం హాల్కి? ఎవరైనా డ్రాయింగ్ రూమ్లో కూర్చుంటే ఇంట్లో వాళ్ళు బయట నుంచి వచ్చేటప్పుడు ఉత్తర ద్వారం గుండా లోపలికి వస్తారు హాల్లోకి. బయటికి వెళ్ళాలంటే కూడా ఉత్తర సెంటర్ ఉత్తర ద్వారం గుండా బయటికి వెళ్ళిపోతారు. సరే, అక్కడ వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చుంటున్నారు డ్రాయింగ్ రూమ్లో. డ్రాయింగ్ రూమ్లో కూర్చున్న వాళ్ళకి ఇల్లంతా ఓపెన్ అయిపోయింది, అసలు ప్రైవసీ లేకుండా పోయింది. అసలు ఉండదు. ప్లానింగ్ అప్పుడే అనుకుంటారు సార్ ప్రైవసీ ఉండదు కదా అనేసి డ్రాయింగ్ రూమ్కి ఇంకొక తూర్పు గోడ అక్కడ అలా కట్టేస్తారు. గోడ కట్టేసి ప్రధాన ద్వారం తూర్పు ఈశాన్యంలో ద్వారంకి ఎదురుగా ఇంకో గుమ్మం, అంటే ఇంట్లో నుంచి డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళడానికి. ఇలా డ్రాయింగ్ రూమ్లో అంటే కిచెన్ గోడతో, కిచెన్ పశ్చిమ గోడతో సమానంగా ఇంకా గోడ కట్టేస్తారు డ్రాయింగ్ రూమ్లో. దాంతో అక్కడ అంటే అక్కడ ద్వారం పెట్టుకున్న, డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళడానికి ద్వారం పెట్టుకున్న అది ఈశాన్యం బంధించేసిన దోషం ఏర్పడుతుంది అక్కడ. ఇలా కట్టిన వాళ్ళందరూ కూడా ఇందాక నేను చెప్పిన ప్రాబ్లంతో ఎంతోమంది బాధపడుతున్నారు. సరే, ప్రైవసీ ఉండాలి, మరి ఎలా కట్టుకోవాలి? కొంచెం ప్రైవసీ అంటే ఉండాలి కదా, మొత్తం డ్రాయింగ్ రూమ్ నుంచి ఇల్లంతా కనబడితే ఎలా అంటే అక్కడ ఏం చేయాలంటే అప్పుడు కిచెన్ గోడతో సమానంగా, కిచెన్ పశ్చిమ గోడతో సమానంగా ఒక ఫోర్ ఫీటో త్రీ ఫీటో ఫైవ్ ఫీటో వాల్ పెట్టుకోవాలంతే. ఒక పార్టిషన్ వాల్ బ్రిక్ ఇటుకతో అయినా పెట్టుకోవచ్చు, లేదా ప్లైవుడ్తో అయినా గ్లాస్తో అయినా షెల్ఫ్ అయినా చేసుకోవచ్చు. కానీ six and half lintel height వరకే ఉండాలి, రూఫ్కి టచ్ అవ్వకూడదు. అది ప్రధాన ద్వారంకి ఎదురుగా రాకుండా మొత్తం కొంచెం కొంచెం షార్ట్గా ఉండేలాగా కిచెన్ వెస్ట్ గోడతో కొంచెం ఓ ఫోర్ ఫీట్ వాల్ అలా పెట్టేసుకొని రూఫ్కి టచ్ అవ్వకుండా six and half feet lintel వరకు ఉంటే చాలు, కొంచెం ఆ ప్రైవసీ అంటూ ఏర్పడుతుంది. అలా పెట్టుకుంటే ఆ ప్రైవసీ అనేది అక్కడ ఏర్పడుతుంది, అప్పుడు బాగుంటుంది. కానీ ఇలా ఏకంగా గోడ కట్టేసి అక్కడ మధ్యలో ద్వారం పెట్టుకుంటే మాత్రం ఇది ఈశాన్యం బంధించేసిన దోషం అవుతుంది. ఇల్లంతా బాగా వాస్తుపరం కట్టుకున్నా ఇందాక నేను అన్నట్టు ఆ దోషంతో బాధపడతారు. సాయిరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.